బుల్లితెర సీరియల్స్కి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ పడమటి సంధ్యారాగం. ఈ సీరియల్కి కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువనే చెప్పాలి. ఇక సీరియల్ స్టార్ట్ అయినప్పటి నుంచి మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో అయితే ముందుకెళ్తుంది. ఇక ఈ సీరియల్లో రామలక్ష్మి పాత్రలో నటిస్తుంది నటి సౌందర్య రెడ్డి. అయితే ఇప్పుడు సౌందర్య రెడ్డి ఎంగేజ్మెంట్ చాలా గ్రాండ్గా జరిగింది. ప్రస్తుతం ఆమె ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే బయటకొచ్చాయి. ఇక ఈ మూమెంట్స్లో కానున్న వధూవరులు ఇద్దరు చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నారు. అయితే సౌందర్య ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తనకి, ఫ్యామిలీకి అలాగే షూటింగ్కి సంబంధించిన ప్రతి అప్డేట్ని అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని సౌందర్య తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు. ఇక ఈ ఫొటోస్ చూసిన అభిమానులు ఆమెకి కంగ్రాట్స్ చెప్తూ మీకు నిజంగానే నిశ్చితార్థం జరిగిందా అంటూ కూడా కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఈ ఫొటోస్ ఆమె నిజమైన ఎంగేజ్మెంట్ ఫొటోస్ కాదు, గట్టిమేళం అనే సీరియల్కి సంబంధించిన ఫొటోస్ అంటూ ఆమె క్లారిటీ ఇచ్చారు. ప్రస్తుతం ఆమె షేర్ చేసిన ఈ ఫొటోస్ అయితే నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. మరి పడమటి సంధ్యారాగం సీరియల్లో రామలక్ష్మి పాత్రలో ఆకట్టుకుంటున్న సౌందర్యపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.